Hey hi hello friends, ఇప్పుడు మనం ఒక రెండు విషయాల్ని మాట్లాడుకుందాం. ఒకటి, అర్ధాంగిని అర్థం చేసుకోండి. మరి రెండవది, పిల్లలతో సమయం గడపండి. ఫస్ట్ చూద్దామా? మీ భార్య ఉద్యోగిని అయితే ఆమె కెరీర్కు మీరు ప్రాధాన్యం ఇవ్వండి. అలానే ఇంటి పనులన్నీ ఆమె ఒంటరిగా చేసుకోలేరన్న వాస్తవాన్ని గ్రహించండి. ఒకవేళ ఆమె గృహిణి అయితే సొంతగా డబ్బులు సంపాదించలేరు కదా, కానీ ఆమెకు మనోభావాలు ఉంటాయి, వాటికి విలువలను ఇవ్వండి. ఆమె సహాయశీలి అయితే ఇతరులకు అండగా నిలవాలన్న ఆమె తపనను గౌరవించండి. అలానే ఒక్కో మహిళ తనదైన సహజ గుణాన్ని కలిగి ఉంటారు. దానికి మీరు గమనించి మీ అర్ధాంగిని సరిగ్గా అర్థం చేసుకోండి. రెండవది, పిల్లలతో సమయం గడపండి. కాలం మీరు ఊహిస్తున్న దానికంటే చాలా వేగంగా గడిచిపోతుంది కదూ. ఎత్తుకో నాన్న అంటూ పిల్లలు ప్రేమతో అడిగే రోజులు తొందరలోనే మాయమైపోతాయి. కాబట్టి వారితో సమయం గడపండి, సరదాగా ఉండండి. అలానే వారి బాల్యాన్ని వర్తమానంలో బాగా ఆస్వాదించండి. పిల్లలకు ప్రేమను పంచండి చాలు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.